Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మెంతికూర పప్పు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. దీనికోసం ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఇలా కుక్కర్లోకి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు కందిపప్పుని నానబెట్టుకున్నాను, తొందరగా ఉడికిపోతుందని చెప్పి. ఇందులోకి టమాటాలు, చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర, కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. పప్పు ఉడుకుతున్నప్పుడు మనం ఇలా కొంచెం జీలకర్ర, వెల్లుల్లిని వేసుకొని కచ్చపచ్చగా దంచుకోవాలి. పప్పులోకి వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చాలా బాగుంటుంది టేస్ట్. అది లేకపోతే అసలు పప్పుకి టేస్టే ఉండదు. ఈ పప్పులోకి నేను పచ్చికారం యూజ్ చేస్తున్నాను. ఇక్కడ పచ్చిమిర్చిని ఇలా గ్రైండర్లో వేసి కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది పచ్చికారం వేస్తే. పప్పు సాంబార్ అంటే ఖచ్చితంగా కరివేపాకు ఉండాల్సిందే కదా, అందుకోసమే కరివేపాకుని ఇలా క్లీన్ చేసుకున్నాను. కుక్కర్లోని గాలి అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి ఇప్పుడు పప్పు గుత్తితోటి ఇలా పప్పుని మెదుపుకోవాలి. పప్పు కన్సిస్టెన్సీ అనేది మనకి ముద్దగా ఉండాలా లేకపోతే పలచగా ఉండాలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని అందులోకి 1.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక మనం ముందుగానే దంచుకున్న వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చి యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి ఒక హాఫ్ ఆనియన్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ వేసాక కొంచెం సాల్ట్, కొంచెం పసుపు ఇంతకుముందే వేసుకున్నాం, ఇప్పుడు కొంచెం మళ్ళీ వేసాను. మొత్తం మిక్స్ చేసుకోవాలి మంచిగా కలిసిపోయేలాగా, మాడకుండా. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి మెంతి కూరని ఇలా మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతి కూర పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మినిట్స్ పప్పుని మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, అంతే. పప్పు అయిపోతుంది. ఇంతే సింపుల్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. మెంతికూర తినడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని మనకు తెలుసు. మెంతికూరలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, పప్పులో ప్రోటీన్స్ ఉంటాయి. సో ఇవి రెండు తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే బాగానే ఉంటాయని చెప్పొచ్చు. నచ్చితే మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.